మొట్టమొదటి సమూయేలు గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుంచి. అలాగున దావీదు తప్పించుకొని పారిపోయి రామాలో ఉన్న సమూయేలు వద్దకు వచ్చి సౌలు తనకు చేసినది అంతటిని అతనికి తెలియచేయగా అతడును సమూయేలును బయలుదేరి నా యొద్దకు వచ్చి అక్కడ కాపురముండిరి.
దావీదు తప్పించుకొని పారిపోయి రామాలో ఉన్న సమూయేలు వద్దకు వచ్చి సౌలు తనకు చేసినదంతా అతనికి తెలియజేయగా సమూయేలును బయలుదేరి నా యొద్దకు వచ్చి అచ్చట కాపురముండెను.
దావీదు రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలునకు వర్తమానం రాగా దావీదును పట్టుకొనుటకై సౌలు దూతలను పంపెను.
రామా దగ్గర నాయోతులో ఉన్నాడని సౌలునకు వర్తమానం దావీదును పట్టుకుని సౌలు వీరు వచ్చి ప్రవక్తలు సమాజంలో ప్రకటించుటయు సమూయేలు వారి మీద నాయకుడుగా చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదకి గనుక వారిలో ప్రకటింపనారంభించెను.
వీరు వచ్చి ప్రవక్తలు సమాజముగా కూడి ప్రకటించటయు సమూయేలు వారి మీద నాయకుడిగా నిలిచియు చూడగా దేవుని ఆత్మ సౌలు పంపిన దూతల మీదికి వచ్చును గనుక వారును ప్రకటింపనారంభించి. ఈ సందర్భం మన అందరం కూడా చాలా సార్లు ఈ విషయాన్ని మనం చదివినటువంటి సందర్భం. ఇక్కడ దావీదును గనక గమనించినట్లయితే దావీదు తప్పించుకొని అని రాయబడి, తప్పించుకొని అంటే ఇంగ్లీష్ లో ఎస్కేప్. ఎస్కేప్ అంటే తప్పుకోవడం. ఎక్కడ నుంచి తప్పించుకొని ఉన్నాడు దావీదు? అంతకు ముందు ఎక్కడున్నాడు? తన ఇంటిలో ఉన్నాడు, అంతేనా? తన ఇంటిలో ఉన్నాడు. ఇంకెక్కడున్నాడు? తన భార్య దగ్గర ఉన్నాడు. ఇప్పుడు దావీదుకి తన ఇంటి దగ్గర ఉన్నప్పటికీ, తన భార్య దగ్గర ఉన్నప్పటికీ దావీదుకి ఏం లేదు? There is no protection. తన ఇంటిలో తనకేం లేదు? కాపుదల లేదు. తన ఇంటి దగ్గర తనకి భద్రత లేదు. తన ఇంటి దగ్గర తనకి క్షేమము లేదు. సౌలు మీకాలు తండ్రి ఏం చేయాలనుకున్నాడు? దావీదును చంప అలాగే ఆలోచన కలిగి ఉన్నాడు బిడ్డలారా. అప్పటికి దావీదు తన ఇంటిలోనే ఉన్నాడు, తన భార్య దగ్గరే ఉన్నాడు, తన కుటుంబం దగ్గరే ఉన్నాడు. ఈ లోకములో సంరక్షణ కాపుదల ఈ లోకములో ఎక్కడ లేని పరిస్థితులు. ఈ రోజున బిడ్డలు తల్లిదండ్రులు చంపేస్తున్నారు, భార్యలు భర్తలు చంపేస్తున్నారు, భర్తలు భార్యలు చంపేస్తున్నారు. అనేక ప్రదేశాల్లో ప్రతిరోజు కూడా అనేకమైనటువంటి వార్తలు మనం వింటూ ఉన్నాం బిడ్డలారా. ఇక్కడ దావీదుకి తన ఇంటిలో క్షేమం లేదు, భద్రత లేదు, సంరక్షణ లేదు. ఈ వెంటనే దావీదు వద్ద ఆ సౌలు పంపించిన వారికి ఇదిగో దొరక్కోకుండా అతడు తప్పించుకొని ఏం చేశాడు? పారిపోయి ఎక్కడికి వచ్చాడు? సమూయేలు దగ్గరికి వచ్చాడు. సమూయేలు దగ్గరికి వచ్చాడు. సమూయేలు అప్పటికి ఇదిగో ఆయన తన ఉద్యోగంలో నుంచి, తన బాధ్యతలో నుంచి రిటైర్మెంట్ అయిన అనుభవంలో సమూయేలు ఏమైపోయాడు? అప్పటికే రిటైర్మెంట్ అయిపోయినాడు. సమూయేలు ఎక్కడున్నాడు? రామాలో రిటైర్మెంట్ అయిపోయి తన ఇంటి దగ్గర ఉన్నాడు. తన బాధ్యతల నుంచి తప్పుకొని ఉన్నాడు. ఇలాంటి టైంలో రిటైర్మెంట్ అయిపోయినప్పటికీ ఈ దావీదు తనకి ప్రమాదం ఉన్నదని, తనకు సంరక్షణ లేదని, తనకు అపాయం ఉన్నదని, తనకు కీడు ఉన్నదని సౌలు తనను చంపనుద్దేశించున్న సమయంలో ఈ యొక్క దావీదు ఆశ్రయాన్ని వెతుక్కుంటూ వెళ్ళి ఉన్నాడు. తనకు ఒక దాగుచోటు కావాలని బయలుదేరినాడు. తనకు ఒక ప్రొటెక్షన్ కావాలని బయలుదేరినాడు. బిడ్డలారా, ఎక్కడైతే నా ఇంటి దగ్గర నాకు క్షేమము లేదు, నా భార్య దగ్గర నాకు భద్రత లేదు, ఇదిగో నాకు అపాయం పొంచి ఉన్నదని చెప్పేసి ఈ అపాయం నుంచి, ఈ కీడు నుంచి, ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవటానికి ఎవరిని ఎన్నుకున్నాడంటే దావీదుని. ఎవరిని ఎన్నుకున్నాడో? దేవుని చేత అభిషేకించబడి, దేవుని చేత నియమించబడి, తన ప్రజల మీద ఏర్పాటు చేయబడిన న్యాయాధిపతిని, ప్రవక్తని, దీర్ఘదర్శి అయిన సమూయేలుని ఎన్నుకున్నాడు. బిడ్డల, సమూయేలుకి దావీదు ఏం చేశాడు? ఆ వచ్చి సౌలు తనకు చేసినది యావత్తు, చేసినది అంతటిని అతనికి తెలియచేయగా అతడును సమూయేలును బయలుదేరి ఏం తెలియజేశాడు? సౌలు తనకు ఏదైతే చేయాలనుకుంటున్నాడో, తనకు ఏమైతే చేస్తున్నాడో, అనేక సార్లు చంపడానికి ప్రయత్నించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇదిగో ఒక్కటి కూడా తూచా తప్పకోకుండా ఎవరు చెప్పాడు? పరిశుద్ధాత్మ కార్యాలు కొంతమంది జీవితాల్లో ఎందుకు చూడలేదు తెలుసా? మా బాధలు మేమే పడతాం, మా కష్టాలు ఏదో మేము పడతాం, మా శ్రమ ఏదో మేమే పడతాం. దైవజనుడి దగ్గరకు వచ్చినప్పుడు, దేవుని సేవకుని దగ్గరకు వచ్చినప్పుడు నీ కష్టం ఏదో, నీ శ్రమ ఏదో, నీ ఇబ్బంది ఏదో, నీ ఇరుకేదో ఎవరికి చెప్పాలి? ఎవరికి చెప్పాలి? దావీదు అభిషక్తుడే. దావీదు అభిషక్తుడేనా? దేవుని యొక్క మాటలు వినే అనుభవం కలిగిన వాడే.
కానీ ఈ యొక్క దావీదు తనని రాజుగా అభిషేకించిన సమయాన్ని మర్చిపోకుండా తన కష్టంలో, తన శ్రమలో, తన ఇరుకులో, తన అపాయంలో పరుగెత్తుకుంటా ఎక్కడికి వెళ్ళాడంటే సమూయేలును ఆశ్రయించినాడు. బిడ్డలారా, సమూయేలును ఎందుకు ఆశ్రయించుంటాడు చెప్పండి? దావీదుకి ఈ సమయంలో ఒకటి అవసరం, దావీదుకి ఒకటి అవసరం, గైడెన్స్ అవసరం. ఇప్పుడు అతడు ఏం చెయ్యాలో, ఇదిగో దావీదు ఈ పరిస్థితుల్లో సౌలు నుంచి పొంచి ఉన్న ప్రమాదం నుంచి, కీడు నుంచి, అపాయకరమైన పరిస్థితుల నుంచి ఇదిగో దావీదు ఏం చెయ్యాలో అతనికి ఒక గైడెన్స్ అవసరం, ఒక ఆలోచన అవసరం. కాబట్టి ఇప్పుడు సమూయేలు దగ్గరికి దావీదు ఎందుకు వెళ్ళాడు తెలుసా? ఒక ఇగో ఆలోచన కొరకు వెళ్ళాడు, ఒక నడిపింపు కోసం వెళ్ళాడు, ఒక దేవుని మాట కోసం వెళ్ళాడు. బిడ్డలారా, He need word of God. దైవజనుడు దగ్గరికి నువ్వు ఎందుకు రావాలి తెలుసా? నీ సమస్య, నీ బాధ, నీ కష్టాన్ని చెప్పుకోవటానికి రావాలి. రెండోది, దైవజనుడు దగ్గరికి దేవుని ఆలోచన కోసం, దేవుని గైడెన్స్ కోసం రావాలి. మూడవది, దైవజనుడు దగ్గరికి దేవుని వాక్కు కోసం రావాలి. దావీదు ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాడా? సమూయేలు ద్వారా నాకు ఏదైనా ఆలోచన దొరుకుతుందేమో, సమూయేలు ద్వారా నాకు ఏదైనా గైడెన్స్ దొరుకుతుందేమో, ఈ ప్రమాదం నుంచి, ఈ బాధ నుంచి సమూయేలు ఏదైనా నాకు సలహా చెబితే తప్పించుకునేటటువంటి సలహా ఏదన్నా దైవజనుడి దగ్గర దొరుకుతుందేమో, ఈయన దగ్గర ఏదైనా వాక్కు నాకు దొరుకుతుందేమో, ఏదైనా ప్రత్యక్షత దొరుకుతుందేమో అని చెప్పేసి దావీదు పరిగెత్తుకుంటా ఎక్కడికి వెళ్ళిపోయినాడంటే సమూయేలు దగ్గరికి వెళ్ళిపోయాడు, సమూయేలు ఇంటికి వెళ్ళిపోయినాడు. బిడ్డలారా, ఒక రోజున అన్న కూడా ఏం చేసింది? తన సమస్యని ఏం చేసింది? తన సమస్యని తన పెన్నెనాన్ని బట్టి వచ్చిన సమస్యను, ఏడుపును, దుఃఖాన్ని బట్టి దేవాలయానికి వెళ్ళిపోయింది. ఈ యొక్క అన్న ఏం చేసిందో తెలుసా? తన ఇంటి వారికి చెప్పలే, తన బంధువులకి చెప్పలే, తన స్నేహితులకు చెప్పలే. ఎవరు చెప్పింది? ఇశ్రాయేలీయుల దేవుని మందిరానికి వెళ్ళిపోయి అక్కడ దేవునితో చెప్పుతా ఉంది. బిడ్డలారా, నీ సమస్య ఒకటి దైవజనుడికి, రెండోది దేవునికి చెప్పాలి. అసలు పొరపాటు ఏమంటుంది తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాన్ని ఎందుకు పనిచేయడు తెలుసా? అహీయా ప్రవక్తకి దగ్గరికి ఒకసారి యెరొబాము భార్య వచ్చింది. ఎలాగొచ్చింది? ఆ భార్య ఎందుకు వచ్చింది? యెరొబాము భార్య ఎందుకు వచ్చిందండి? మంచం పట్టి ఉన్న కుమారుడు, కాయల పడి ఉన్న కుమారుడు, మంచం మీద రోగి పడి ఉన్న ఈ కుమారుడు, ఇది ఇతడు బాగుపడి రోగం నుంచి విడుదల పొంది స్వస్థత పొందుతాడా లేదా అని చెప్పి దైవజనుడి దగ్గరికి దేవుని ఆలోచన కోసం, దేవుని మాట కోసం వచ్చింది.
ఇప్పుడు దేవుని ఆలోచన, దేవుని మాట యెరోబాముకి, యెరోబాము భార్యకి మాటలు దొరుకుతాయా దొరకవా? దైవజనుడి దగ్గర దొరుకుతాయా దొరకవా? సిద్కియా ఏ అనుభవంలో ఉన్నాడు? సిద్కియా ఏ అనుభవంలో ఉన్నాడు? మెడ వంచని అనుభవంలో ఉన్నాడు. మనస్సు కఠినం చేసుకున్న అనుభవంలో ఉన్నాడు. తన ప్రవక్త అయినటువంటి దేవుడు నియమించిన యిర్మీయా మాటని వినని వాడిగా ఉన్నాడు. నెబుకద్నెజరు రాజు మీద తిరుగుబాటు చేసేవా. ఇన్ని లక్షణాలు ఉన్నప్పటికీ ఇదిగో ప్రవక్త అయిన యిర్మీయా దగ్గరికి సిద్కియా మనుషులు పంపించి ఏమన్నా మాట దేవుడి నుంచి మాకు దొరుకుతుందేమో అని చెప్పి పంపించాడు. పంపించినప్పుడు యిర్మీయా నుంచి వారికి దేవుని మాటలు దొరికినాయా లేదా? అవి అనుకూలమైనవా వ్యతిరేకమైనవా? తర్వాత దేవుని మాటలు అయితే యిర్మీయా దగ్గర సిద్కియాకు దొరికినాయి. బిడ్డలారా, ఇప్పుడు చూడండి, ఈ భార్య ఎందుకు అహీయా ప్రవక్త దగ్గర దేవుని మాటలు, క్షేమకరమైన మాటలు అహీయా ప్రవక్త దగ్గర దొరకలేదంటే ఎందుకు దొరకలేదు? ఆమె ఆమె ఏం చేసింది? మారు వేషం. ఇది దేనికి సాదృశ్యం అంటే, దేవుని దగ్గర, దైవజనుడి దగ్గర నువ్వు కొన్ని సంగతులు దాచి వేస్తా ఉంటావు కదా. దేవుని దగ్గర, దైవజనుడి దగ్గర ఈ మారు వేషం అంటే కొంచెం దాచి, కొంత చెప్పి, కొంత రహస్యంగా వచ్చి, కొంత తెరిచేసి, ఈ అనుభవంలో ఎవరైతే ఉంటారో పరిశుద్ధాత్మ దేవుడు వారి జీవితాల్లో కార్యం చేయలేడు. కార్యాలు చేయటం కాదు, దానికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేయటానికి సిద్ధపడతా ఉంటాడు. బిడ్డలారా, నీవు ఉన్న దాంట్లో రహస్యాలు లేకుండా, దాపరికాలు లేకుండా ఎవరితో ఉండాలి? ఒకటి దైవజనుడితోనూ, రెండోది దేవునితోనూ నీకు అటువంటి అనుభవాన్ని, అటువంటి సహవాసాన్ని, ఫ్రెండ్షిప్ ని కలిగి ఉండాలి. ఎవరితో? దైవజనుడి దగ్గర, రెండోది దేవుని దగ్గర. Be careful. ఇప్పుడు ఈ యొక్క దావీదు సమూయేలు దగ్గరకు వచ్చి ఏం చెప్తున్నాడంటే, సమూయేలు దగ్గర ఏం చెప్తున్నాడో, సౌలు తనకు ఏమేమి చేసినది అంతటిని, చేయబోని అంతటిని కూడా ఇప్పుడు సమూయేలుకి ఉన్నది ఉన్నట్టుగా యథార్థంగా చెప్పి ఉన్నాడు. చెప్తే వెంటనే సమూయేలు ఏం చేశాడు? వెంటనే సమూయేలు ఏం చేశాడంటే దావీదును పట్టుకొని ఎక్కడికి వెళ్ళాడు? నాయోతు అనే ప్రాంతానికి వెళ్ళాడు. నాయోతు అనే ఊరికి వెళ్ళాడు. ఈ నాయోతు అనే ఊర్లో ఏం చేస్తున్నాడంటే, సమూయేలు రిటైర్మెంట్ అయిన తర్వాత ఏం చేస్తున్నాడంటే, ఈ వాక్యము ఇదిగో ఈ పరిచర్య ఎక్కడతోనే ఆగిపోకూడదని చెప్పేసి ఒక బైబిల్ కాలేజీ, బైబిల్ సెమినార్ నడిపిస్తున్నాడు. హల్లెలూయా. ఎవరు? తర్వాత ఏలియా కూడా నడిపించారా ఈ సెమినార్? బైబిల్ కాలేజీలో నడిపించినాడా? సమూయేలు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నాయోతు అనే ప్రాంతంలో కొంతమంది యవనస్తుల్ని, దేవుని సేవ అంటే ఆసక్తి కలిగి, దేవుని పిలుపు కలిగినటువంటి వారిని, ఆ తృష్ణ కలిగి దేవుని కొరకు ఏదైనా చేయాలనుకున్నటువంటి వారిని గుంపులు గుంపులుగా ఏర్పాటు చేసి ఆ నాయోతు అనేటటువంటి పట్టణంలో ఏం చేశాడంటే ఈ ప్రవక్తలుగా వారిని తర్ఫీదు ఇచ్చేటటువంటి ఒక కాలేజీ, ఒక సెమినార్ మాన్యం చేస్తున్నాడు సమూయేలు బిడ్డలారా. ఇప్పుడు ఈ నాయోతులో ఈ యవ్వన ప్రవక్తలు ఏం చేస్తున్నారంటే వారి పని ఏంటంటే వారు లేచిన కాడ నుంచి వారు ఇగో టిఫిన్ చేసి ప్రవక్తల శిష్యులందరూ కలిసి ఏం చేస్తున్నారు? మొట్టమొదటిగా ప్రార్థనలు చేస్తున్నారు. రెండోది ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారు. మూడవది అక్కడ స్తుతి ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. ఆ యొక్క నాయోతు పట్టణంలో ఉన్నటువంటి యవ్వన ప్రవక్తల మధ్యలో ఏం జరుగుతున్నాయి? ఆరాధన జరుగుతుంది, వర్షిప్ జరుగుతా ఉంది. మూడవది ఏం జరుగుతుందంటే మూడోది ప్రాఫెసీ జరుగుతుంది. ప్రాఫెసీ అంటే వాక్యం అనేది ప్రాఫెసీ, ప్రకటన జరుగుతా ఉంది బిడ్డలారా. ఆ యవ్వన ఆ ప్రవక్తలందరిలో ఒకరు లేచి వాక్యాన్ని ఆత్మవైరాగ్యాన్ని ప్రవచిస్తా, ఒకరి తర్వాత ఇంకోటి ప్రవచిస్తా. ఇప్పుడు ఈ నాయోతులో ఏం జరుగుతుందంటే ఒకటి ప్రేయర్ జరుగుతుంది, రెండోది ప్రేజ్ జరుగుతుంది, స్తుతి జరుగుతుంది, మూడోది ప్రాఫెసీ జరుగుతుంది. అందుకని ఇప్పుడు సమూయేలు దావీదుని పట్టుకుని ఎక్కడికి వెళ్ళారు తెలుసా? అపాయంలో ఉన్న, కీడులో ఉన్న, ప్రమాదంలో ఉన్న దావీదుకి సమూయేలు అనుకుంటున్నాడు, నేను కూడా ప్రొటెక్షన్ ఇవ్వలేను, హల్లెలూయా, నేను కూడా దావీదుని కాపాడలేను, నేను కూడా ఆయనకి భద్రతను నేను ఇవ్వలేను. ఎవరిస్తారు భద్రత? ఎవరిస్తారు కాపుదల? ఎవరిస్తారు చెప్పండి? ఎవరిస్తారు? ప్రార్థన జరిగే స్థలంలో నీకు భద్రత ఉంటది. ఇదిగో నువ్వు ఆరాధించే స్థలంలో నీకు భద్రత ఉంటది. ఎక్కడైతే ప్రవచనాత్మకమైన మాటలు విడుదలవుతాయి అక్కడ నీకు భద్రత ఉంటది. ఇప్పుడు సమూయేలు అనుకున్నాడు, ఇదిగో నేను దావీదుకి ఏ విధంగా కూడా నేను భద్రత ఇవ్వలేను, కాపుదల ఇవ్వలేను, అపాయం నుంచి తప్పించలేను. కానీ ఇదిగో నేను ఏర్పాటు చేస్తున్న సెమినార్ లో నిత్యము అక్కడ ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి, అక్కడ ప్రభు ఆరాధన జరుగుతుంది, అక్కడ నిత్యము ప్రవచనాలు వెలువడుతున్నాయి. ఇదిగో ఈ బెస్ట్ గో there, మేము అక్కడికి వెళ్ళటం మంచిది అని చెప్పేసి. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటిది? కారణం ఏంటి తెలుసా? దావీదు ఒక్కడే పంపించవచ్చు అక్కడికి. ఇప్పుడు ప్రమాదం ఎవరికి వచ్చింది? దావీదుకేనా? సమూయేలుకి ఏమైనా ప్రమాదం ఉందా? సమూయేలుకి ఏమైనా ప్రమాదం ఉందా? ఉందా? సమూయేలుకి ఎందుకు ప్రమాదం ఉంటది? నువ్వేం చేసావు? జస్ట్ వాడు ఏం చేస్తాడో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, జస్ట్ ఆశ్రయం ఇచ్చావు అంతే. ఇప్పుడు సమూయేలుకి ప్రమాదం లేదు, దావీదుకు మాత్రమే సౌలు నుంచి ప్రమాదం ఉన్నది. నీకు ప్రమాదం పొంచి ఉన్నదా? కీడు పొంచి ఉన్నదా? నీకు అపాయం పొంచి ఉన్నదా? నీ ఆధ్యాత్మిక జీవితంలో నీకు అర్థమవుతా ఉంటది. ఒకవేళ అయితే అనుభవాలలో కనుక ఉంటే కనుక నీవు నీ దైవజనుడితో కలిసి, నీ సేవకుడితో కలిసి నువ్వేం చేయాలంటే ప్రార్థనలో ఉండాలి. నువ్వేం చేయాలంటే నీ దైవజనుడితో కలిసి నువ్వు ఆరాధనలో పాల్పొంపులు పొందాలి. నీ దైవజనుడితో కలిసి నువ్వు ప్రార్థనలో ఏకీభవించాలి. నీ దైవజనుడితో కలిసి నువ్వు ప్రవచనాత్మకమైనటువంటి రీతిలో ప్రవచనాలు పలికే అనుభవం ఉండాలి. దావీదు సమూయేలు ఎక్కడికి బయలుదేరిపోయారు? బయలుదేరి నాయోతు అనే ప్రాంతానికి వెళ్ళిపోయారు. అక్కడ ఏం జరుగుతుందనో ప్రవక్తల శిష్యుల బైబిల్ కాలేజీ జరుగుతుంది, సెమినార్ జరుగుతుంది. ఈ సెమినార్ లో అంటే ఇదంతా కూడా ఏంటిదంటే స్కేర్డ్, స్కేర్డ్, స్కేర్డ్ అంటే ప్రతిష్ఠించబడిన స్థలం, ప్రత్యేకించబడిన స్థలం. దేనికోసం? దేవుని ప్రార్థనల కోసం, దేవుని ఆరాధన కోసం, దేవుని వాక్య ఇదిగో ప్రొఫెసీల కోసం ప్రత్యేకించబడినటువంటి ఒక ప్రాంతంలో స్కేర్డ్ ఆ ప్రాంతంలో అడుగు పెట్టారు. ఎవరు? బిడ్డలారా, ఆ స్థలమంతా కూడా ప్రార్థనలతో నింపబడింది. ఆ స్థలమంతా ఆరాధనతో నింపబడింది. ఆ స్థలమంతా ఇగో వాక్యముతో నింపబడినటువంటి ప్రొఫెసీ అంటే వాక్య ప్రకటన, వాక్యముతో నింపబడిన స్థలం. అలాంటి స్థలంలో సమూయేలు దావీదు ఎంటర్ కాగానే సౌలు చేత పంపబడిన మొదటి గుంపు వచ్చారు. సౌలు చేత పంపబడిన మొదటి గుంపు వచ్చారు. రాగానే ఏమైపోయింది? దేవుని యొక్క ఆత్మ ఎవరి మీదకి వచ్చింది? సౌలు పంపిన సౌలు పంపిన దూతల మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చింది. అంటే దేవుని యొక్క ఆత్మ ఎక్కడున్నది? దేవుని ఆత్మ ఎక్కడుంది ఇప్పుడు దాకా? ఎంతమంది జీవితంలో ప్రార్థన ఎక్కడుంటే పరిశుద్ధాత్మ దేవుని ఆత్మ అక్కడ ఉంటది. ఎక్కడైతే స్తుతి ఉంటుందో దేవుని ఆత్మ అక్కడ ఉంటది. ఎక్కడైతే ప్రవచనం ఉంటుందో దేవుని ఆత్మ అక్కడ ఉంటది. కాబట్టి ఎక్కడైతే వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని సత్య వాక్యము ఎక్కడైతే ఉంటుందో అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడంతే. బిడ్డలా, పరిశుద్ధాత్మ దేవుడిని ఇంట్లో నివసించాలంటే మూడు కార్యాలు చేయాలి. ఒకటి ఏం చేయాలి? ఒకటి ప్రార్థన, ఎడతెగక నీ ఇంట్లో ఉండాలి. రెండోది ఏముండాలి? స్తుతి. నీ ఇంట్లో మీ ఇంట్లో కుటుంబం కలిసి కూర్చోండి తల్లి, నలుగురు ముగ్గురు కూర్చొని ఒక అరగంట సేపు మోకాళ్ళు వేసి ఆరాధన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు అడుగు మీ అందరి మీదకి వచ్చేస్తాడు. హల్లెలూయా. ఓకేనా? ఒక వాక్యం చదువుకోండి, ఒక అధ్యాయం చదవండి, చదివి ఆరాధన చేయండి. రాత్రి వేళలో నువ్వు వ్యక్తిగతం కుటుంబంగా చేయగల బలమైన ఆత్మ దిగి వస్తుంది. నీకు తెలియకోకుండా పరిశుద్ధాత్మ దేవుడు నీలో యాక్టివేట్ అయితే నీకు ప్రవచనాత్మ వస్తుంది. బిడ్డలారా, నీవు ఈ ప్రవచనం, ఈ ప్రార్థన, ఈ ఆరాధన ఉండగానే పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు, నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అంటాడు. నువ్వు మెడబెట్టి గెట్టేసినప్పుడు హల్లెలూయా. ఈ మూడు అనుభవాలు మన జీవితాల్లో ఉంటే నీకు విరోధంగా ఏ గుంపన్నా లేవనండి, నీకు విరోధంగా ఏ ఆలోచన లేవండి, ఏ ఆయుధాలైనా లేవండి, ఏ మనుషులన్నా లేవనివ్వండి. హల్లెలూయా. ఏ మనుషులన్నా లేవనివ్వండి. ఇదిగో నీవు ఈ మూడు అనుభవాల్లో, ప్రార్థన అనుభవంలో, ప్రేస్ అనుభవంలో, ఇదిగో ప్రొఫెసీ అనుభవంలో నీవు ఉంటూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రాకారముగా ఉంటాడు, అగ్ని ప్రాకారంగా ఉంటాడు, ఇత్తడి గోడగా ఉంటాడు, ఇనుప స్తంభముగా నీ చుట్టూ ఉంటాడు. నీ మీదకు వచ్చే వారితో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా. దేవుని యొక్క ఆత్మ వారి మీదకి దిగిరాక ఏమైపోయింది? ఏమైపోయింది? వారు కూడా ఈ ప్రవక్తల శిష్యులతో కలిసి ప్రవచించటం ప్రారంభించినారు, ప్రార్థన చేయటం ప్రారంభించారు, ఆరాధించటం ప్రారంభించారు. హల్లెలూయా. ఎళ్ళోళ్ళు తిరిగి రావట్లే. సౌలు మళ్ళీ ఏం చేశాడు? మళ్ళీ ఇంకో కప్పుడు పంపాడు. ఎన్నో నల్ల ఏం చేస్తున్నారు? లోకంలో ఉన్నవాడు ఒకడు నీ దగ్గరికి వస్తే వాడు మారిపోవాలి, నువ్వు లోకంలోకి వెళ్తే నువ్వు మారదు. హల్లెలూయా. సమూయేలు దావీదు ఆ స్థలంలోకి వెళ్ళగానే వాళ్ళిరువురు కూడా ఆత్మతో నింపబడ్డారు. వచ్చిన వారు సమూయేలు నాయకుడిగా ఆ స్థలంలో నిలిచి చూడగానే దేవుని ఆత్మ వారిలోకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. నిన్ను చూస్తే ప్రజలు అభిషేకించబడాలి, నీలో నుంచి అభిషేకం వారిలోకి వెళ్ళిపోవాలంతే. హల్లెలూయా, వెళ్ళిపోవాలంతే. ఇట్లా బిలాం ఎవరు చూశాడు చెప్పండి? ఇశ్రాయేలీలు తమ తమ గోత్రముల చొప్పున ఏం చేస్తున్నారు? దండు వలె దిగి ఉండుట చూసి ఏం చేస్తారు? ఈ గోత్రం కూడా అందులో కలవల, ఆ గోత్రం కూడా అందులో కలవల, కలవకుండా ఎవరి గోత్రం వారు వారు దేవుడు నియమించిన ప్రకారం వారు ఈ ఆ గోత్రాలుగా ఆ కూడుకొని ఉన్నప్పుడు బిలాము ఇదిగో బాలాకు చేత నడిపించబడి ఈ ప్రజలను శపించమని తీసుకొని వచ్చాడు. కానీ గోత్రాల ప్రకారం ఉన్న ఇశ్రాయేలీని చూడగానే దేవుని ఆత్మ ఏం చేసింది? ఎవరి మీదకి వచ్చేసింది? ఇస్రాయేల్ ప్రజల మీద ఏముంది? ఇస్రాయేల్ ప్రజల చుట్టూ ఏముంది? ఇస్రాయేల్ ప్రజల చుట్టూ పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఇస్రాయేల్ ప్రజల మీద మేఘముగా అగ్నిస్తంభముగా పరిశుద్ధాత్మ దేవుడు. ఇదిగో ఆ ప్రజలకి వ్యతిరేకంగా కీడు చేయాలని, ప్రవచనం పలకాలని రాగానే బిలాము ప్రవక్తలకు ఏమొచ్చేసింది? దేవుని యొక్క ఆత్మ అతనిలోకి వచ్చేసింది. కాబట్టి దేవుని ఆత్మ సమూయేలు వారు చూడగానే, సమూయేలు చూడగానే ఏమైపోయింది తెలుసా? ఏమైపోయింది? దేవుని ఆత్మ వారి మీదకి వచ్చేసింది బిడ్డలాగా. రెండో గుంపు వచ్చింది, వారి మీదకి వచ్చేసింది దేవుని ఆత్మ. దేవుని ఆత్మ రాగానే వారు ఏం చేస్తున్నారు? ప్రొఫెసీ, ప్రవచనం చెప్తూ ఉన్నారు బిడ్డలారా.
మూడో గుంపు ప్రవచనం చెప్తున్నారు. నాలుగో కడసారి ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? సౌలు వచ్చాడు కదా. సౌలు వచ్చి సౌలు మీద కూడా దేవుని ఆత్మ వస్తేనట రాత్రింబగళ్ళట ప్రవచించుట ప్రారంభించాడు. ఎలా ప్రవచించుట ప్రారంభించాడు చూడండి ఒకసారి. సౌలు పై బట్ట వస్త్రములను తీసివేసి, అంటే ఆ వస్త్రాలు ఏంటో తెలుసా? దేవుని ఆత్మ తన మీదకు వచ్చినప్పుడు అతను ఏం చేస్తున్నాడు తెలుసా? ఆ రాజరికముతో కూడినటువంటి వస్త్రాలు, రాజు వస్త్రాలు వేరుగా ఉంటాయి కదా, ఉంటే ఉండవా? యాకోబు యోసేపు కుట్టించాడు కదా చిన్ననాడు రాజు అవ్వాలని. ఇలాంటి రాజ వస్త్రాలు ఏవైతే ఉన్నాయో దేవుని యొక్క ఆత్మ సౌలు మీదకి రాగానే దేవుని ఆత్మ ఆ చేత అతనికి ఒక ఇన్సైట్ అవుతుంది, ఒక వివేచన వస్తుంది. దేవుని సన్నిధిలో తాను ఎలా ఉండాలో తెలుస్తా ఉంది. వెంటనే ఏం చేశాడు తెలుసా? సౌలు తన యొక్క రాజ వస్త్రాలు తీసేసి, ఈ స్థలంలో నేను రాజుని కాదు, ఇదిగో నా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడే రాజు. కాబట్టి నీకున్నటువంటి హోదా, కొంతమంది దేవుని మందిరానికి వచ్చి వాళ్ళ హోదాలు కనపరుస్తావు, వాళ్ళ గొప్పతనాలు కనపరుస్తావు, వాళ్ళ కులాలు వాళ్ళ మత ఈ కనపరుస్తా ఉంటారు. ఇవన్నీ ఇక్కడ పనికిరావు. హల్లెలూయా. ఎక్కడ పనికిరావు? ఎక్కడ పనికిరావు? మందిరంలో, ఆలయంలో. ఆ నీకున్నవి ఏవి కూడా ఇక్కడ పనిచేయవు. వాటిని పక్కకు పెట్టేసి రాజు తన పై వస్త్రములు అంటే అర్థం ఏంటి తెలుసా? రాజు యొక్క వస్త్రాలు తీసివేసి ఆ డిగ్నిటీ ఆఫ్ రోబ్ అనగా ఆ రాయ వస్త్రాలు, రాజరిక వస్త్రాలు తీసివేసి ఒక అనామకుడిగా తన్ను తాను తగ్గించుకుంటూ దేవుని సన్నిధిలో ఏం చేశాడు? తను అసలు ఒరిజినల్ స్థితి ఏదైతే ఉందో ఆ స్థితిలో దేవుణ్ణి ఆరాధించటం, దేవుణ్ణి ఘనపరచటం, దేవుని వాక్యాన్ని ప్రవచించటం చేస్తున్నాడు బిడ్డలారా. అంటే అర్థం ఏంటో తెలుసా? అంటే అర్థమైంది, దేవుని ఆత్మ నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు ఎలా ప్రవర్తించాలో నీకు తెలుస్తుంది, ఎక్కడ ఎలా ఉండాలో నీకు తెలుస్తుంది. ఓకే, దేవుని యొక్క ఆత్మ నీ మీదకి రానప్పుడు నీ జీవితంలో తగ్గింపు అనే అనుభవం ఉండదు. ఎప్పుడూ కూడా నువ్వు హెచ్చించుకునే అనుభవం ఉంటా. ఒకటే సూచన, దేవుని ఆత్మ నీలో పనిచేస్తే ఏం చేస్తావు? రాజు ఏం చేశాడు సౌలు? రాజు యొక్క వస్త్రాలు ఏవైతే ఉన్నాయో తీసి పక్కన పెట్టాడు. దేవుని ఆలయంలో రాజు కాదు, దేవుని ఆలయం రాష్ట్రానికి ముఖ్యమైతే దేవుని దగ్గరికి వచ్చాక నువ్వు ముఖ్యమంత్రి కాదు. దేశానికి ప్రధానమైతే దేవుని దగ్గరకు వచ్చాక నువ్వు ప్రధాని కాదు. నీ డిగ్నిటీ, నీ యొక్క హోదా, నీ తల అన్ని పక్కకు పెట్టేసేయాలి అంతే. అలాగిన అతడు రాజరిక వస్త్రాలు తీసి పక్కకు పెట్టి దేవుని ఆరాధన చేస్తున్నాడు.